అమెరికా అయిపోయింది, ఇక యూకే వంత పరిస్థితి చూస్తే అలానే ఉంది. ఇప్పటికే ట్రంప్ మహానుభావుడు విధిస్తున్న రూల్స్తో ఇతర దేశాల బాట పట్టిన వలస జీవులకు యూకే కూడా చుక్కలు చూపించేందుకు రెడీ అయింది. ఇక్కడకు వచ్చిన వారికి పర్మనెంట్ రెసిడెంట్ వీసాలను జారీ చేయాలంటే ఖచ్చితంగా సూపర్ రిచ్ ఫెలో అయినా అయి ఉండాలి, లేదంటే ఏళ్లకేళ్లు ఎదురు చూసేలా కొత్త పాలసీ రూపొందించారు. పైగా ఇక్కడ శాశ్వత నివాసం అనేది ఓ హక్కు కానే కాదంటూ కొత్త వాదన కూడా ఇక్కడి మంత్రులు తీసుకొస్తున్నారు.
యూకేలో కొత్త ఇమ్మిగ్రేషన్ పాలసీ, ఇండియన్స్కి నష్టం కలిగేలా నిబంధనలు. కొత్త పాలసీ ప్రకారం వీసా ఉన్నా పర్మనెంట్ రెసిడెన్సీ అంత ఈజీ కాదు. అమెరికాలో హెచ్ వన్ బి వీసాల పాలసీపై రగడ జరుగుతూ ఉండగానే ఇతర దేశాల్లోనూ ఇదే తరహాలో నిబంధనలు పెట్టడం ప్రారంభమైంది. ముందుగా యూకేలో కొత్త వలస విధానం, సెటిల్మెంట్ విధానం ప్రకటించారు. దీంతో ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే స్థిర నివాసం కోసం ఇరవై ఏళ్ల వరకు వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొననుంది. కేవలం తమ ఆర్థిక వ్యవస్థకు తోడ్పడేవారికే ప్రాధాన్యత ఇస్తామని, అంతేకాని ఉద్యోగాలు చేస్తూ డబ్బు మాత్రం తమ దేశాలకు పంపేవారికి చోటు లేదన్నట్లుగా యూకే గవర్నమెంట్ ఈ పాలసీని రూపొందించింది. బ్రిటన్ పార్లమెంట్ తీసుకువచ్చిన మార్పు గత యాభై ఏళ్లలో ఎన్నడూ చూడలేదు అనేది పరిశీలకుల అభిప్రాయం. కీర్ స్టార్మర్ నేతృత్వంలోని ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త నిబంధనల ప్రకారం చట్టబద్ధమైన వలసదారులు సైతం దేశంలో శాశ్వత స్థిర నివాసానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఇరవై ఏళ్ల వరకు ఎదురు చూడాలి. దేశానికి, ఆర్థిక వ్యవస్థకు తోడ్పడేవారికి, నిబంధనలు పాటించే వారికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేందుకే ఈ సంస్కరణలు చేపట్టినట్లు హోం సెక్రటరీ షబానా మహ్మూద్ స్పష్టం చేశారు. యూకే గవర్నమెంట్ ప్రతిపాదిత కొత్త విధానం ప్రకారం వివిధ రంగాల వారికి వేర్వేరు కాల పరిమితులు ఉంటాయి. నేషనల్ హెల్త్ సర్వీస్ ఎన్హెచ్ఎస్లో పనిచేసే డాక్టర్లు, నర్సులు ఐదేళ్లకే సెటిల్మెంట్కు అర్హత సాధిస్తారు. అత్యధికంగా సంపాదనా పరులు, పారిశ్రామికవేత్తలకు మాత్రం ఈ కాల పరిమితి మూడేళ్లుగా ఫిక్స్ చేశారు. అదే తక్కువ జీతం ఉందనుకోండి, వారికి ఇలా పర్మనెంట్ రెసిడెన్సీ కోసం పదిహేనేళ్ల వరకు ఆగి అప్పుడు అప్లై చేసుకోవాలి. అంతేకాదు, ఈ జాబితాలో ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు కోరేవాళ్లైతే ఏకంగా ఇరవై ఏళ్లు వేచి ఉండాలి. అక్రమ వలసదారులు, వీసా గడువు ముగిసినా దేశంలోనే ఉన్నవారు స్థిరపడాలంటే ముప్పై ఏళ్లు ఆగాల్సి ఉంటుంది. యూకే చేయబోతోన్న ఈ మార్పులు రెండు వేల ఇరవై ఒకటి నుంచి యూకేకి వచ్చిన దాదాపు ఇరవై లక్షల మంది వలసదారులపై ప్రభావం చూపనున్నాయి. వీరిలో అత్యధిక నైపుణ్యం కలిగిన వలసదారులుగా ఉన్న భారతీయుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. అయితే ఇప్పటికే సెటిల్డ్ స్టేటస్ పొందిన వారికి ఈ నిబంధనలు వర్తించవని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ కొత్త ప్రణాళికలపై పన్నెండు వారాల పాటు ప్రజా అభిప్రాయ సేకరణ జరిపి వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇవొక్కటే కాదు, ఇమిగ్రెంట్లకు ప్రభుత్వ ప్రయోజనాలు, సామాజిక గృహవసతి వంటివి సెటిల్మెంట్ పొందిన వెంటనే కాకుండా బ్రిటిష్ పౌరసత్వం పొందాకే లభిస్తాయి. ఈ సందర్భంగా షబానా అహ్మద్ చేసిన కామెంట్లు కూడా ఇప్పుడు ఇతర దేశాల వలసదారుల్లో గుబులుతో పాటు ఆగ్రహం కూడా కలిగిస్తున్నాయి. బ్రిటన్లో స్థిరపడడం అనేది హక్కు కాదు, అదొక అదృష్టం. దాన్ని సంపాదించుకోవాలంటూ ఆమె కామెంట్ చేసింది. ఆ మాటకి వస్తే ఎవరి దేశం వారికి గొప్పదే. ఏదో ఉపాధి కోసం, ఉన్నత విద్య కోసం వచ్చారు కదా అని ఇలా అడ్డగోలుగా నిబంధనలు మార్చేసి దాన్నే అదృష్టమని అనుకోమంటే అది ఖచ్చితంగా వికటించే ప్రయోగమే అవ్వక తప్పదు.